Visakha steel plant సమస్యల పరిష్కారంపై కేంద్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తోంది. అందులో భాగంగా నేడు విశాఖకు రాబోతున్నారు కేంద్ర ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి. రేపు స్టీల్ ప్లాంట్ విజిట్, ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించబోతున్నారు. పెట్టుబడుల ఉపసంహరణ ప్రకటన తర్వాత తొలిసారి కేంద్ర ఉక్కు మంత్రి విశాఖకు రాబోతున్నారు. దీంతో స్టీల్ ప్లాంట్ సమస్యలకు క్రమంగా పరిష్కారం లభిస్తుందని అంతా భావిస్తున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేయాలని విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ డిమాండ్ చేస్తోంది. మరోవైపు విశాఖ ఉక్కు పరిరక్షణ బాధ్యత తీసుకుంటామని ఎన్నికల్లో హామీ ఇచ్చింది కూటమి ప్రభుత్వం. ఈ నేపథ్యంలో కేంద్ర ఉక్కు మంత్రి విశాఖపట్నం టూర్కు ప్రాధాన్యం సంతరించుకుంది. కేంద్ర మంత్రి కుమారస్వామి పర్యటన తర్వాత విశాఖ ఉక్కు ఆర్థిక నష్టాలు, గనులు, ముడి ఖనిజాల కొరత పరిష్కారం దిశగా కేంద్రం చర్యలు తీసుకునే అవకాశం ఉందంటున్నారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ దిశగా గతంలో కేంద్రం అడుగులు వేసింది. అయితే ఉద్యోగులు, కార్మికులతో పాటు ప్రజల నుంచి కూడా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తమైంది. ఆ ఆందోళన, నిరసన కార్యక్రమాలకు కార్మిక సంఘాలు, ప్రజానాయకులు, వివిధ రాజకీయ పార్టీలు కూడా మద్దతును ప్రకటించాయి. దీంతో కేంద్రం వెనక్కి తగ్గింది. ఇప్పుడు ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడటంతో విశాఖ స్టీల్ ప్లాంట్ సమస్య పరిష్కారం దిశగా అడుగులు పడుతున్నట్టుగా తెలుస్తోంది.